మార్కెట్లో నిత్యావసర ధరలు అదరహో అంటున్నాయి. ముట్టుకుంటే మండిపోయే స్థాయికి చేరుకున్నాయి. ఏది ముట్టుకున్నా షాక్ కొడుతోంది. రేట్లలో దేనికదే పోటీ పడుతోంది. ఇంట్లోకి కావాల్సిన నిత్యావసరాలు ఏది కొనాలన్నా ఒక్క క్షణం ఆలోచించాల్సిన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఇది ఇప్పుడు అవసరమా? ఇది కొనకపోతే ఈ పూట గడవదా? దానికి ప్రత్యామ్నాయం ఇంకేమైనా ఉందా? ఇంకా ఏదైనా షాప్లో తక్కువ ధరకి దొరుకుతుందా అన్న ఆలోచన చేస్తున్నారు వినియోగదారులు. ఇది జస్ట్ ఇంట్రొడక్షన్ మాత్రమే. రాష్ట్రంలో పండగల సీజన్ మొదలైందో లేదో నిత్యావసరాల ధరలు చుక్కలు తాకుతున్నాయి. రోజు రోజుకు నూనెలు, బియ్యం, కూరగాయల ధరలు పోటాపోటీగా పెరుగుతున్నాయి. రాష్ట్రమంతా ఘనంగా జరుపుకునే బతుకమ్మ పండగ కొద్ది రోజుల్లోనే మొదలవుతుంది. ఆ తర్వాత దసరా పండగ ఉంటుంది. ఈ సమయంలో ధరల పెరుగుదల సామాన్య జనంలో ఆందోళన రేపుతోంది. బియ్యం ధరలు రోజు రోజుకు పెరుగుతూనే ఉంటే నూనెలు, కూరగాయల ధరలు వారంలోనే ఒక్కసారిగా 25 నుంచి 35% వరకు పెరగడం ఇబ్బందిగా మారుతోంది. ఇలా పెరిగిపోతున్న నిత్యావసరాల ధరలను బ్లాక్ మార్కెట్కు నియంత్రించడంపై గానీ, సామాన్యులకు తక్కువ ధరలో సరుకులు అందించడంపై గానీ ప్రభుత్వం దృష్టి పెట్టడం లేదనే విమర్శలు ఉన్నాయి. రాష్ట్రంలో సన్న బియ్యం బంగారమైపోతోంది. పప్పులతో పోటీ పడుతూ రేటు పెరుగుతోంది. జై శ్రీరామ్, సోనా మసూరి, హెచ్ఎంటీ రకాల బియ్యం రేటు కిలో 70కి పైగా పలుకుతోంది. రైతుల నుంచి సన్న రకాల ధాన్యాన్ని క్వింటాల్కు 2500 నుంచి 3000కే కొనుగోలు చేస్తున్న మిల్లర్లు సన్న బియ్యానికి డిమాండ్ ఉండడంతో అడ్డగోలు రేటుకి విక్రయిస్తున్నారు. బియ్యం మార్కెట్పై ప్రభుత్వ నియంత్రణ లేకపోవడం కూడా దీనికి మరింత బలం చేకూరుస్తోందన్న ఆరోపణలు వస్తున్నాయి. ప్రస్తుతం జై శ్రీరామ్ రకం రా రైస్ మార్కెట్లో 26 కిలోల బ్యాగ్ ధర 1800 వరకు ఉండగా స్టీమ్ రైస్ ధర 1500 వరకు ఉంది. సోనా మసూరి, హెచ్ఎంటీ రకాల ధరలు 1700కు చేరాయి. ఇక పండగలు దగ్గరికి రావడంతో వారంలోనే వంట నూనెలు పొగ మొదలైంది. వంట నూనెలపై దిగుమతి సుంకాన్ని 20% పెంచుతున్నట్టు కేంద్ర ప్రభుత్వం ప్రకటించడంతో ధరలు ఒక్కసారిగా పెరిగాయి. Sunflower, soybean, refined palm oil, వేరుశనగ నూనెలపై దిగుమతి సుంకాన్ని 12.5% నుంచి ఒక్కసారిగా 32.5%కి పెంచుతున్నట్టు కేంద్రం ప్రకటించింది. ఇక వారం క్రితం లీటర్ 105 రూపాయలుగా ఉన్న సన్ఫ్లవర్ ఆయిల్ ధర ప్రస్తుతం 130 నుంచి 140కి చేరింది. పామాయిల్ రేటు 95 నుంచి 120 రూపాయలు దాటిపోయింది. వేరుశనగ నూనె 170 దాటింది. నిజానికి కొత్తగా దిగుమతి అయ్యే నూనెలపైనే పన్ను పెరిగింది. కానీ ఇప్పటికే దిగుమతి అయి నిల్వ ఉన్న స్టాక్ పైన కూడా అధిక రేటు వసూలు చేస్తుండడం ఆందోళన గురిచేస్తుంది. అంతేకాకుండా ప్రభుత్వ ఆధ్వర్యంలోని విజయ వంట నూనె ధరలను అమాంతం పెంచేశారు. రాష్ట్ర ప్రభుత్వం విజయ వంట నూనెలను తక్కువ ధరకు అందించే అవకాశం ఉన్నా ఆ దిశగా చర్యలేవి చేపట్టడం లేదని విమర్శిస్తున్నారు.
అయితే సుంకం పెంపునకు ముందే దిగుమతి చేసుకున్న స్టాక్ అయిపోయే వరకు కంపెనీలు నూనెల ధరలను గరిష్ట రిటైల్ ధర కంటే తక్కువగా ఉంచాలని కేంద్ర ప్రభుత్వం విజ్ఞప్తి చేసింది. దేశవ్యాప్తంగా సుంకం పెంపునకు ముందే దిగుమతి అయిన సుమారు 30 లక్షల టన్నుల వంట నూనెల స్టాక్ ఉందని, అది 45 నుంచి 50 రోజుల వరకు సరిపోతుందని అంచనా. అయినా కూడా హోల్సేల్ నుంచి రిటైల్ వరకు అన్ని చోట్ల వంట నూనెల ధరలు పెంచేశారు. దసరా నాటికి ఇంకా ధరలు పెరుగుతాయనే ప్రచారంతో వినియోగదారులు కొనుగోలు చేసి పెట్టుకుంటూ ఉండడం గమనార్హం.